పెద్దల పట్ల గౌరవం, మర్యాద కలిగి ఉండాలి. అది మన సంప్రదాయం. దాన్ని పాటిస్తే కలిగే ప్రయోజనం, పాటించకపోతే జరిగే నష్టం గురించి తెలిపే నాటిక చుట్టం కొంపముంచాడు. ఈ వైవిధ్యమైన శీర్షికతో అద్భుతంగా సాగే కథా కథనం చుట్టం కొంప ముంచాడు. కథలోకొస్తే, కడు దారిద్ర్యంలో కాలం వెళ్ళుబుచ్చుతున్న కుటుంబం రాఘవయ్య కుటుంబం. ఆరు నెలలుగా అద్దె కట్టక, నాలుగు నెలల నుంచి సరుకులు కొట్లో డబ్బు కట్టక, రెండు నెలల నుంచి బియ్యం కొట్టువాడికి తన నిస్సహాయతను మాత్రమే తెలుపుతూ, తిన్నా తినకపోయినా లాటరీ టిక్కెట్లు కొంటూ, ఉన్న చిన్న చిత్తకా బంగారం తాకట్టు పెట్టి పాత చీరలు చొక్కాలు అమ్ముకుంటూ బ్రతుకు బండిని నెట్టుకుంటూ జీవనయానం సాగిస్తుంటాడు రాఘవయ్య. ఇటువంటి తరుణంలో ఉమామహేశ్వరరావు అనే వయోవృద్ధుడు రాఘవయ్య ఇంటికి వస్తాడు. అతడు రాఘవయ్యకు చాలా దూరపు చుట్టం. ఆయన వారం పది రోజులు మీ ఇంట్లోనే ఉంటాను అంటూనే మంచి భోజన పలహారాలు పెట్టాలి అంటూ సెలవిస్తాడు. ఆ వృద్ధుని రాకకు నిర్ఘాంతపోయిన దంపతులు సన్నిహితుల సహాయంతో అతన్ని ఎట్లా అయినా బయటికి వెళ్ళగొట్టాలని అనేక ప్రయత్నాలు చేస్తారు. చివరిగా అందరూ కలిసి ఆ వృద్ధుడిని అమర్యాదగా పురుష పదజాలంతో దూషిస్తారు. చాలా బాధపడిన ఆ వృద్ధ ఉమామహేశ్వరుడు రాఘవయ్యతో, మీరు చాలా కష్టాల్లో ఉన్నారని తెలిసి మీకు సహాయం చేయాలనుకున్నాను. నన్ను ఒక వారం బాగా గౌరవంగా చూసుకుంటే నాకున్న చాలా ఆస్తినంతా మీకు రాసివ్వాలనుకున్నాను. కనీసం నా వయస్సుకు ఇంత గౌరవం కూడా ఇవ్వలేదంటూ నా మంచితనాన్ని ఇంకోలా అర్థం చేసుకున్నారు అంటూ తన బాధను వెళ్ళగరుక్కుతాడు.
వృద్ధాప్యంలో ఇట్లా వెతుక్కుంటూ వచ్చిన ఒక చుట్టమో అతిథో అతన్ని పిలిచి కూర్చోమని చెప్పటం కూడా చేతగాని మీ సంస్కారానికి శతసహస్ర కోటి వందనాలు అని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఎవరో వృద్ధుడు అన్నం తినే సమయానికి వచ్చి ఆకలి అంటే ఇంటిల్లపాది తినే అన్నం సైతం ఆ వృద్ధుడికి పెట్టిన కథ మహాభారతంలోని రంతిదేవుని కథ. అలాంటి విలువలున్న సంస్కృతి మనది. చేలో చెట్టు ఊళ్ళో చుట్టం ఉండాలి అనే సంస్కృతికి నానాటికి దూరమైపోతున్నాం. చుట్టాల్ని, బంధువుల్ని, అతిథుల్ని ఆదరించాలి అనే మన సంస్కృతిని మనమే రక్షించుకోవాలి అని రచయిత అన్యాపదేశంగా హితోపదో హితోపదేశం చేసిన నాటక రత్నం ఈ చుట్టం కొంపముంచాడు. ధన్యవాదాలు.